జై శ్రీరామ్. ఈరోజు చింతల వెంకన్న గారు, నేను తెలంగాణ ఎక్స్‌ప్రెస్‌లో ఢిల్లీకి బయలుదేరాం, మన విశ్వ హిందూ పరిషత్ ఆల్ ఇండియా బైఠక్ల కోసం. నిన్నటి రోజు కేరళ లోకల్ బాడీ రిజల్ట్స్ చూసిన తర్వాత చాలా ఆనందం అనిపించింది. ముఖ్యంగా నాకు పర్సనల్ అటాచ్ తిరువనంతపురం. నా army first posting Thiruvananthapuram city, చిన్న కంటోన్మెంట్ ఉంటుంది అక్కడ. నేను నా మొదటి 2 సంవత్సరాల ఆర్మీ సర్వీస్ అక్కడే చేశాను. నేను అప్పుడు అక్కడ ఫస్ట్ పోస్టింగ్ వెళ్ళినప్పుడు ఇక్కడ ఎక్కడైనా శాఖ నడుస్తుందా, ఎప్పుడన్నా మనం స్వయం సేవకులను కలవచ్చా అని ప్రయత్నం చేశాను. ఒక 6 నెలల తర్వాత దొరికింది. అక్కడ కూడా శాఖ స్వయం సేవకులు ఉన్నారని తెలిసింది. ఇది నేను చెప్తున్నది 2000 సంవత్సరం ముచ్చట. ఆ తర్వాత మెల్లగా త్రివేంద్రంలో కొన్ని పరిచయాలు ఏర్పడ్డాయి. నిన్న ఫోన్లో మాట్లాడాను, మా ఆర్మీ కొలీగ్స్ కూడా మాట్లాడారు. అందులో నా ఒక జూనియర్ వైఫ్ కూడా సర్పంచ్ గెలిచింది బీజేపీ నుంచి. చాలా అసలు కేరళ మన సంఘ్ పరివార్కి ఒక పెద్ద విజయం నిన్నటి రోజు వచ్చింది. ఎంతో మంది కార్యకర్తల త్యాగాల ఫలితం అది. మరి ఇది ఆ కేరళ రిజల్ట్ చూసిన తర్వాతనన్నా మనం తెలంగాణలో కనీసం ఇప్పుడు ఈరోజు కేరళ లాంటి రాష్ట్రంలో రాష్ట్ర రాజధాని తిరువనంతపురం మేయర్ స్థానాన్ని కైవసం చేసుకున్నది అంటే, రాబోయే రోజుల్లో మనం జిహెచ్ఎంసి కైవసం చేసుకోకపోతే మాత్రం ఇక మనం బతికి వేస్ట్గా. కాబట్టి మన నాయకత్వం ఎక్కడ తప్పు జరుగుతుందో దాన్ని గుర్తించాలి. ఇది మరి ఇది 1992 కాకినాడ తీర్మానం నుంచే తప్పు జరిగిపోయింది. 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయినాం. చూద్దాం మరి రాబోయే రోజుల్లో ఇప్పటికైనా మనం సరైన నిర్ణయాలు తీసుకొని, ఇప్పటివరకు మన తర్వాత కేరళ అనుకున్నాం, కానీ ఇప్పుడు కేరళ తర్వాత మనమైనాం ఇప్పుడు. ఎందుకంటే అక్కడ రాష్ట్ర రాజధాని మేయర్ను వాళ్ళు కైవసం చేసుకున్నారు.
తమిళనాడు తర్వాత మనమైతాం.
ఈ వెంకన్న గారు, తమిళనాడు తర్వాత మనమైతాం, లాస్ట్కి మనమే మిగులుతాం మళ్ళీ చూడాలి. చూడండి ఎంత దీనావస్థ మనది ఇది. లేదు, ఈ స్థితి నుంచి మనం బయటపడాలి. ఎక్కడో లోపం, పెద్ద లోపమే ఉన్నది ఇది. ఇది ఒక్క విభాగంది కాదు, ఇది మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్ ఇది.
ఇది ఒక్కటి కాదు, ఇది మల్టీ ఆర్గన్ ఫెయిల్యూర్ లాంటిది. ఇది ఏదో పెద్ద లోపమే ఉన్నది మన ప్రాంతంలో. ఆ లోపాన్ని సరిదిద్దాలి మనం.
రోగాన్ని గుర్తించి మందు వేయాలి కానీ రోగం తెలియకుండా మందు వేస్తున్నారు.
అదే. మందు వేస్తారు. ఆ? నేను చాలా రోజుల తర్వాత వీడియో చేశాను, వీలు కాలేదు. నేను ఇది హస్తినాపురం వెళ్తున్నాం, అఖిల భారత సమావేశాలు. అక్కడ పాండవుల రాజధాని అవన్నీ ఉన్నాయంట. ఇంకా మీరేమన్నారన్నా?
పరశురాముని యొక్క తపస్సు చేసిన
పరశురాముని తపస్సు చేసిన స్థలం కూడా ఉందంట.
పరశురాముడు
అవన్నీ నేను చూపించే ప్రయత్నం చేస్తాను నేను.
21 రోజులు, 21 సంవత్సరాలు దాడి చేసిన తర్వాత పరశురాముడు గుడ్డలు కడిగిన సరస్సు కూడా ఉంది అక్కడ.
అబ్బో, ఆ గుడ్డలు దొరికితే తీసుకురావాలి మరి. జై హింద్.